నేను మా గ్రామానికి సౌకర్యం గురించి అని MLA గారి దగ్గరికి వెళ్ళాను. MLA గారు, అన్న మా ఊరికి బస్సు కావాలంటే BRS మీకు ఊరికి బస్సు రాకుండా చేశాడు అని అన్నాడు.
నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి వద్ద బండారి శ్రీనివాస్ ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, కరీంనగర్ జిల్లా గంగాధర మండలం హిమాయత్ నగర్ గ్రామంలో చొప్పదండి MLA ఎన్నికల సమయంలో చేసిన ప్రచారంలో భాగంగా గెలిస్తే మీ ఊరికి 6 నెలల్లో బస్సు సౌకర్యం కల్పిస్తానని చెప్పి ఇప్పటి వరకు హామీ నెరవేర్చుకోకపోవడంతో ప్రశ్నించడం జరిగిందని, సమాధానం లేకపోవడంతో ఫేస్బుక్లో పోస్టు పెట్టడం వలన MLA అనుచరులు తనపై ఉద్దేశపూర్వకంగా అక్రమ కేసులు పెట్టి పోలీసులతో చిత్రహింసలకు గురి చేశారని, అందువలననే మనస్తాపనతో ఆత్మహత్యా ప్రయత్నం చేశానని తెలిపారు. NSTV ప్రతినిధులు ఆసుపత్రి వర్గాల వివరణ కోరగా ప్రాణాపాయం ఏమీ లేదని తెలియజేశారు. బాధితుణ్ణి పరామర్శించిన దళిత లిబరేషన్ ఫ్రంట్ నాయకులు మార్వాడి సుదర్శన్ ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, ఇది చాలా హేయమైన చర్య అని, ఇచ్చిన హామీలపై ప్రశ్నించే హక్కు ప్రజలకు లేదా అని, ఇటీ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి సమగ్ర విచారణ జరిపించి ఇందుకు కారణమైన అధికారులు, నాయకులపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నా పేరు బండారు శ్రీనివాస్, హిమ్మత్నగర్ గ్రామం, గంగాధర మండలం, కరీంనగర్ డిస్టిక్. నేను 12వ తేదీ నాడు మా గ్రామానికి కావాల్సిన బస్సు సౌకర్యం కోసం MLA గారు ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చిండు. ఆ హామీ కోసం నేను ఒకసారి అడిగితే ఏం చెప్పలేదు సమాధానం. చెప్పకుండా నేనేం చేశాను, 13వ తేదీ 12వ తేదీ నాడు నేను ఫేస్బుక్లో పోస్ట్ పెట్టిన, మీరు గెలిచిన 6 నెలలకి బస్సు వేపిస్తా అన్నారు కదా, ఎక్కడ బస్సు అని పెట్టిన MLA అని. పేరు కూడా టైప్ చేయలేదు. ఏమైందంటే ఆ పోస్ట్ చూసి ఎవరు ఫేస్బుక్లో ఉన్న వ్యక్తి నాకు మెసేజ్లో మెసేజ్ పెట్టి ఈ నంబర్ ఫోన్ చేయరా అని పెట్టిండు. నేను నీ నంబర్కి నేను ఫోన్ చేయను, నువ్వే నా నంబర్కి ఫోన్ చేయవు, నా నంబర్ పెడుతున్నాను, నీ నంబర్ పెట్టారు. పెట్టిన తర్వాత అతనే నాకు ఫోన్ చేసి, MLA గురించి ఎట్లా పోస్ట్ పెడతారా, నీ గురించి బస్సు వేయిస్తే ఎంతమంది ఎక్కుతారా, అసలు నీ బస్సులో ఎక్కే అంత మనుషులు ఉన్నారా మీ ఊళ్ళో అని ఇష్టం వచ్చినట్టు తిట్టడం మొదలుపెట్టాడు. నేను దాన్ని తిట్టడం మొదలుపెట్టాను. సివిల్ వస్తే మీరు ఎవరంటే మేము నిన్ను మలయాళ ఎస్ఐ రమ్మంటున్నారంటే ఎందుకు అని అడిగితే మీ డిపార్ట్మెంట్ అని అన్నాడు. మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్, ఐడెంటిటీ ప్రూఫ్స్ ఉంటే చూపించాలంటే ఒక అతను ప్రూఫ్ చూపించాడు, ID card. సరే నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తా, నాకు నీలం రవి సార్ CI గారు తెలుసు, నేను ఫ్రెష్ అప్ అయి నేను డైరెక్ట్ వస్తే 9 గంటల వరకు. ఇప్పుడు ఎస్ఐ అయితే రాడు 10-11 గంటల వరకు. ఇప్పుడు నేను ఎంత పొద్దున చేంజ్ చేయాలంటే, లేదు నేను తీసుకురమ్మని కార్ లిక్కాలి అంటే నా ఫోన్ అక్కడనే టేబుల్ మీద పెట్టుకున్నారు. నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి నేను పోయినా. పోయిన తర్వాత నేను 9 గంటలకు తీసుకెళ్ళిన తర్వాత నా ఫోన్ లాక్కున్నారు, నా పర్సు లాక్కున్నారు. నువ్వు ఈడనే కూర్చో, నీకు మంచి ఇక చెప్తున్నావు, ఎస్ఐ సార్ వచ్చిన తర్వాత నీకు మాట్లాడతాడు, ఏం లేదు ఓ సమాధానం చెప్పి పంపిస్తారు, తొందర లేవు, అర్ధగంట హాఫ్ అన్ అవర్లో అని చెప్పారు. దేని గురించి అంటే ఏదో సోషల్ మీడియా గురించి అంటే దాని గురించి అని చెప్పారు. సరే అని నేను హాఫ్ అన్ అవర్ కూర్చున్నా, 1 అవర్ కూర్చున్నా, 2 అవర్స్ కూర్చున్నా. నేను ఎందుకు లాక్కున్నారు, నా పర్స్ ఎందుకు లాక్కున్నారు, నేను చేసిన తప్పేంటి, నేను నా ఊరు గురించి నేను ప్రశ్నించిన బస్సు సౌకర్యం కావాలని, అంతేగాని నన్ను ఇంత దౌర్జన్యం నేను ఎందుకు చేస్తున్నా అంటే, అరే నువ్వు ఎక్కువ ఉన్నావు అనుకో, నేను ఇక్కడనే తాగకూడదు, నువ్వు సప్లై లోపల కూర్చో అని అక్కడ ఉన్న హెడ్ కానిస్టేబుల్ అన్నాడు. 12:30కు ఎస్ఐ వచ్చిండు. ఎస్ఐ వచ్చి నీది ఏ ఊరు అంటే మాది హిమ్మత్ నగర్ అన్న. ఫేస్బుక్లో ఏం పోస్ట్ పెట్టినావురా, ఎవరిని తిట్టినావురా నువ్వు, కానీ ఇష్టం వచ్చినాడు చెంపల మీద కొట్టుడు, వీపు వెనకాల గుద్దుడు, ఇష్టం వచ్చినట్టు చేసిండు. చేసిన తర్వాత ఇక నేను ఏడవడం ఒకటే ఏడుచుకుంటానే ఉన్నా, సార్ ఇంకోసారి పోస్ట్ పెట్టి తప్పు అయిందని అన్నాను. అన్నాక లేదు అని ఇష్టం వచ్చినట్టు కొట్టడం స్టార్ట్ చేసిండు. కొట్టిన తర్వాత బయటకు పంపించి కూర్చోపోరా, నీ బట్టలు మొత్తం ఇప్పేసి లాకప్ లేరా అంటే నా బట్టలు ఇప్పలేదు, ఓన్లీ లాకప్ లేక అన్నీ తీసుకొని నాకు ఉన్న ముళ్ళదారం కానీ సాయిత్ కానీ అన్నీ తీసేసి ఆ లాకప్ వేసి మళ్ళీ 4 గంటలకు 5 గంటలకు బయటకు రమ్మని మళ్ళీ కార్ తీసుకున్నాడు.
నిలదీసినందుకు అతడు బూతుగా తిట్టి అట్రాసిటీ కేసు పెట్టడం అన్నది ఏమైనా చర్య? మరి దీన్ని పోలీస్ వ్యవస్థ కూడా అట్రాసిటీ కేసు చేయడం అన్నది ఇది సిగ్గుమాలిన చర్య. ఆడ సంభాషణ ఏంది? ఆ సంభాషణకు తగ్గట్టుగా ఊరికి మేలు గురించి మాట్లాడిన విద్యార్థి ఒక యువకుని పైన పొద్దున 8 గంటలకు తీసుకొని సివిల్లో వచ్చి ప్రైవేట్ గుండాలుగా సివిల్లో వచ్చి తీసుకుపోవడం ఇది చాలా దారుణం. మరి గంగాధర అక్కడ పోలీసు వ్యవస్థకు చెప్పేటుండే తీసుకుపోయేటప్పుడన్నా అది కూడా చేయలేకపోవడం అనేది ఇది ఏమైనా ఇతన్ని బాధను భరించలేక ఇలా పురుగుల మందు తాగవలసి వచ్చింది. ఇక్కడ ఈ సత్యం మేడిపల్లి సత్యం అన్నవాడు విద్యార్థి దశ నుంచి వచ్చిన వాడే, కనీసం సోయి ఉండాలి. పిల్లగాన్ని ఈ మాదిరిగా కొట్టియడం అన్నది ఇది సిగ్గుమాలిన చర్య. వెంటనే క్షమాపణ చెప్పాలని, అతడు చేసే పాలనలో దోషం ఉంది, ఇలా హక్కు బస్సు అడుగుతారు, వారికి సదుపాయాలు ఏది ఉంటుందో అది అడుగుతారు, దాన్ని తీర్చే బాధ్యత కూడా ఓట్లు వేయించుకున్నావు కనుక ప్రజాప్రతినిధిగా బాధ్యత వహించాలి. కానీ ఈ గుండాయిజం చేసి దాడి చేయడం అనేది ఇది హేయమైన చర్య. వెంటనే ఇతనికి మేడిపల్లి సత్యం పైన కూడా చర్యలు తీసుకోవాలి. అది జ్యుడిషియల్ పరంగా నేను కోరుకుంటున్నాను. అదే మాదిరిగా ఏ పోలీస్ అధికారులు అయితే ఇతనికి థర్డ్ డిగ్రీ చేసారో వాళ్ళను ఇద్దరు కానిస్టేబుల్ ఎస్ఐని సస్పెండ్ చేయాలి, వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఇక ముందు ఇలాంటి గుండా రాజ్యం రాకుండా పోలీస్ వ్యవస్థ పేరును పాడు చేయకుండా చూసే బాధ్యత పై అధికారులదని.